పిడుగుపడిన చెట్టు అని చెప్పాను కదా, అదే అండి. ఒక గుడిసె ఉండేది. ఈ గుడిసెలో ఉన్న టీవీ నుంచి బ్లాస్ట్ అయిపోయి చెట్టుకు పడిన పిడుగు ప్రభావం వల్ల ఇదిగో చూస్తున్నారు కదా, పక్కనే ఉన్న ఈ చిన్న సిల్వర్ చెట్టు కూడా చనిపోయింది. మరుసటి రోజు ఏం జరిగిందంటే పిడుగుపడడంతో 9 ఆవులు చనిపోయాయంట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సరిగ్గా 30-35 రోజుల ముందైతే మా ఊర్లోనైతే సిల్వర్ చెట్టు దగ్గర అయితే పిడుగు పడింది. ఆ వీడియో చేస్తాను, ఆ వీడియో వైరల్ కూడా అయింది. ఆ చెట్టు పరిస్థితి ఎలా ఉంది అన్నది అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. వర్షం అయితే ఇప్పుడు పడుతుంది, కొద్దిగా తగ్గిన తర్వాత చెట్టు దగ్గర వెళ్ళి ఆ చెట్టు పరిస్థితి ఇప్పుడు ఏంటి, ఎలా ఉంది అన్నది అయితే చూపిస్తాను. ఆ చెట్టు కొన్ని రోజుల తర్వాత ఎండిపోద్దని చెప్పాను నేనైతే. ఒక బ్రదర్ అయితే ఎండిపోయిన తర్వాత అయితే వీడియో చేయమనేసి కామెంట్ చేశారు. అందుకనే ఆ కామెంట్కి రిప్లైగానే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియోతో బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏం కూర తల్లి?
తిమ్రెల్లు కందులు.
వర్షంలో మా ఆవిడైతే తింబ్రేలు కందులు కర్ర అయితే వండింది. సరే వడ్డించు, సరిపోద్ది. బాగుంది. చింతపండు పిండేవా?
అవును.
బాగుంది, చాలా చక్కగా ఉంది టేస్ట్ అయితే. మీలో ఎంతమంది తింబ్రేలు కర్రీ తిన్నారో కామెంట్ చేయండి. నిన్న రాత్రి నుంచి అయితే వర్షం అయితే పడుతూనే ఉంది, అస్సలు గ్యాప్ ఇవ్వట్లేదు. తుఫాన్ అనుకుంటా. ఈ చెట్టులోని పనసపండ్లు కూడా పండిపోయినాయి, స్మెల్ వస్తున్నాయి. కజ్జ పనసపండు అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తీయగా ఉంటుంది. కానీ తొనలు మాత్రం చాలా చిన్నవి, కానీ స్వీట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇదిగో గుమ్మడికాయలు కూడా అవసరం ఉన్నప్పుడు కర్రీ వండుకోవచ్చు అని చెప్పేసి ఈ చెట్టులోనే కట్టేసాము. ఇదొకటి ఇదొకటి చాలానే కట్టేసి ఉండాము, కానీ మధ్య మధ్యలో తీసుకుంటూ తినేసాము కర్రీకి. పిడుగుపడిన చెట్టు అని చెప్పాను కదా, అదే అండి, ఇక్కడ నుంచి దగ్గరే. ఆ రోజు పిడుగుపడినప్పుడు అక్కడున్న ఆ చిన్న చిన్న ముక్కలు కూడా, చెట్టు ఒక ముక్కలు చెక్కలు మా దగ్గర కూడా ఎగిరి వచ్చి పడ్డాయి. ఇప్పుడైతే అక్కడ దగ్గర వెళ్ళి చూపిస్తాను. చెట్టు అయితే పూర్తిగా ఇప్పటికైతే ఎండిపోయింది. దాంతోపాటు పక్కనే చిన్న సిల్వర్ చెట్టు ఉంది కదా, అది కూడా ఎండిపోయింది.
యాక్చువల్గా ఈ వీడియో అయితే ఒక 1 వీక్ ముందే ప్లాన్ చేశాను, కానీ కుదరలేదు. మళ్ళీ వర్షం పడుతుంటే గుర్తొచ్చింది, ఈ టైంకి చూపించడానికి బాగుంటుంది కదా, చూపిద్దామని చెప్పి మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నా. ఆ రోజు పిడుగుపడిన శబ్దానికి మా ఊర్లో వాళ్ళు అయితే అందరూ గందరగోళం అయిపోయారు. అంత బీభత్సమైన సౌండ్ అయితే వచ్చింది. పెద్ద చెట్టు చిన్న చెట్టు రెండు కూడాను మొత్తానికి మాడిపోయి ఎండిపోయి. ఇప్పుడైతే దగ్గరుండి చూపిస్తాను. ఈ చెట్టే కాదండి, పక్కనే ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక గుడిసె ఉండేది. ఈ గుడిసెలో ఉన్న టీవీ, 1500 రూపాయల డబ్బులు, అలాగే ఎంపీ ప్లేయరు, డిస్సు మొత్తం కాలిపోయి మంటలు వచ్చేసాయి. ఆ గుడిసె నుంచి బ్లాస్ట్ అయిపోయి బయటకు వెళ్ళిపోయి. ఆ వీడియో కూడా ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇదిగో చోళ్ళు అయితే తర్వాత తువ్వారు, అప్పటికే అయితే తువ్వలేదు. ఈ చోలు కూడా మురిసిపోయింది. ఆ రోజు దగ్గర వచ్చి వీడియో తీయడానికి కూడా నాకైతే చాలా భయం వేసింది. ఎందుకంటే ఇక్కడ నుంచి అయితే అలాగా మొత్తం చెక్కలన్నీ బయటకు వచ్చేసినాయి. చూస్తున్నారు కదా, మొత్తం ఎండిపోయింది. ఒక బ్రదర్ అయితే కామెంట్స్ చేశారని చెప్పాను కదా, అతని గురించి స్పెషల్గా ఈరోజు వీడియో చేస్తున్నాను. శుభ్రంగా ఎండిపోయింది. ఈ చెట్టుకు పడిన పిడుగు ప్రభావం వల్ల ఇదిగో చూస్తున్నారు కదా, పక్కనే ఉన్న ఈ చిన్న సిల్వర్ చెట్టు కూడా చనిపోయింది. ఈ త్వరలోనే పడిపోవచ్చు. మరుసటి రోజు ఏం జరిగిందంటే, వేరే ఊర్లోని, ఇటు హుకుంపేట మండలం వేరే ఊర్లోనైతే మళ్ళీ పిడుగు పడిందంట. ఆ పిడుగు పడడంతో 9 ఆవులు చనిపోయాయంట. ఆ ఫోటోలు వీడియో ఏమైనా ఉంటే షేర్ చేయండి అని అడిగాను, కానీ నాకైతే పంపించలేదు. ఫొటోస్ అయితే తీసామన్నారు, కానీ పంపించలేదు. ఈ చెట్టుకు పిడుగు పడిన రోజు కాకుండా మరుసటి రోజు అండి. మా గిరిజన ప్రాంతాలలో వర్షం పడినప్పుడు చాలా పిడుగులు పడుతూ ఉంటాయి అడవి ప్రాంతాలలో అయితే. ఆ రోజు చాలామంది కామెంట్స్ చేశారు, ఏమనంటే ప్రభుత్వానికి తెలియజేయండి వీడియో ద్వారా, ఏమైనా నష్టపరిహారం వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది కదా అని. నేనైతే రికార్డ్ చేసిన వీడియోని విఆర్ఓకి సెక్రటరీకి పంపించాను. వాళ్ళు వచ్చి చూశారు కూడాను. ప్రాణ నష్టం ఏం జరగలేదు కదా, నష్టపరిహారం ఏమి రాదు అనేసి అన్నారు. లక్కీగా ఆ రోజు అయితే పిల్లలైతే పడుకొని ఉన్నారండి ఆ మంచం మీద, అందుకనే వాళ్ళకైతే ఏమీ కాలేదు. వాళ్ళు కానీ బయట ఆడుకుంటుంటే ప్రాణహాని కూడా జరిగే అవకాశం ఉండేదేమో. లక్కీగా వాళ్ళైతే ఆ రోజు పడుకున్నారు, వర్షం పడుతున్నా సరే.
పైన అయితే కొమ్మలు అయితే బాగా ఆరిపోయినాయండి. గాలి వీస్తుంది కాబట్టి కిందకున్న పడిపోయే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని కొమ్మలు అయితే ఆల్రెడీ పడిపోయే కూడాను. ఇదిగో మామిడి చెట్టు ఉంది కదా, ఇక్కడే గుడిసె ఉండింది. ఆ పిడుగుపడడంతో ఆ గుడిసెని అయితే తీసేశారు. ఈ ఇంటికి షిఫ్ట్ అయిపోయారు మన వాళ్ళైతే. ఆ కింద నా డిష్ కనిపిస్తుంది కదా, HD అని, సన్ HD అని. ఆ ఇంట్లో ఉన్న టీవీ కూడా కనెక్షన్ పోయింది, పాడైపోయింది. వాళ్ళు కూడా టీవీ అయితే కొనుక్కున్నారు. ఆ రోజు పిడుగుపడడంతో 2 టీవీలు అయితే డ్యామేజ్ అయిపోయి. నా చిన్నప్పటి నుండి నేను కూడా లైవ్లో పిడుగుపడే ఎక్స్పీరియన్స్ అయితే ఎప్పుడు చేయలేదు. ఆ రోజు అయితే మొట్టమొదటిసారిగా చేశాను. కానీ చాలా భయం వేసింది. లక్కీగా మా ఊరు వాళ్ళకి ఏం కాలేదు, అది గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆ రేకులు ఇల్లే మేము ఉండబోయే ఇల్లు. ఇక్కడ పిడుగుపడటంతో చెట్టు యొక్క చిన్న చిన్న చెక్క ముక్కలు లాంటివి అయితే మా ఇంటి దగ్గర కూడా చీలుకుంటూ బయట వచ్చేసాయి. వాటిని చూసి మేమైతే వచ్చి చూసాము. అప్పటికే చాలామంది అయితే ఈ చెట్టు చుట్టూ పిడుగుపడింది చూడడానికి వచ్చేసారు. అప్పుడైతే నేను వీడియో షూట్ చేయలేదు, వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాతనే వీడియో అయితే షూట్ చేశాను. ఎందుకంటే విధంగా పడింది ఆ విధంగా పడింది అనేసి వాళ్ళు గోలగోలగా చెప్పుకుంటూ ఉంటారు కదా, అందుకనే వాళ్ళు ఉన్నప్పుడైతే నేను వీడియో షూట్ చేయకుండా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత షూట్ చేశాను. ఈ వాతావరణంలో మా ఊరి క్లైమేట్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. పచ్చగా ఉంది, లైట్గా చలేస్తుందండి బయట రావడానికి కూడాను. ఆల్రెడీ మబ్బులు అయితే వేస్తున్నాయి. ఇంకా ఒక రోజు లేదా 2 రోజులు వర్షం పడే అవకాశం కూడా ఉంది. పిడుగు పడకుండా ముందు ఈ సిల్వర్ చెట్టు అయితే పచ్చగా అందంగా కనిపించేది. ఇప్పుడైతే కొన్ని రోజుల తర్వాత ఈ చెట్టును అయితే మర్చిపోవాలి, ఎందుకంటే అది బాగా ఎండిపోయి పడిపోతుంది. లేదంటే కట్టెల కోసం నరికేసుకుంటారు మా వాళ్ళు. ఇక్కడే పని చేసుకుంటూ ఆ నీడలో అయితే మా వాళ్ళు అయితే సేద తీరేవాళ్ళు. ఇప్పుడైతే అవకాశం లేదు. ఈ విధంగా తుఫాను పడేటప్పుడు కానీ లేదంటే వర్షం పడేటప్పుడు కానీ మా గిరిజన ప్రాంతాల్లో ఉండే ప్రజలు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకునే వాళ్ళు కానీ లేదంటే పశువులు కాపుకు వెళ్ళిన వాళ్ళు కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే ఏ టైంకి ఏది సంభవిస్తుందో ఎవరికి తెలియదు కాబట్టి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.